ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఒక చక్కని సందేశాన్ని మరి మీకు ప్రకటించడానికి ఈ విధంగా ముందుకు రావటం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి నడిపింపును బట్టి, ప్రేరేపణను బట్టి మరి ఈ సందేశాన్ని మీ ముందుకు తీసుకురావటం జరుగుతూ ఉందన్నమాట. ఏంటంటే విషయం, సింహగర్జన అనే బుక్కు మీలో చాలామందికి తెలుసు. మరి పిడి సుందర్రావు గారు నడిపిస్తున్నటువంటి బిఓయుఐ యూనివర్సిటీలో మరి ఆ గ్రంథం మనకు దొరుకుతుంది. సింహగర్జన అని ఇంత లావు గ్రంథం ఉంటుంది అన్నమాట. ఆ గ్రంథంలో అనేక అంశాలని పాఠాలుగా, హెడ్డింగ్స్గా పెట్టి అనేక పాఠాలని అందులో పొందుపరిచారనమాట. అయితే అందులో చాలా అంశాలు ఉంటాయి. అయితే ఈ అంశాలన్నీ ఎవరు రాశారు అని మనం ఆలోచిస్తే అదంతా ఒకళ్ళు రాసింది కాదు. ఈ క్లారిటీని మొట్టమొదటిగా ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. సాధారణంగా ఏ బోధకుడైనా సరే ఒక గ్రంథాన్ని రాసేటప్పుడు తాను రాసిన పాఠాలు మాత్రమే ఆ పుస్తకంలో ఉంటాయి. సాధారణంగా మనం మనకందరికీ తెలిసిన విషయం ఇది. బయట మనం చూస్తూ ఉంటే ఏ బోధకుడైనా సరే నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న వ్యక్తి కానీ, బాగా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, పేరుగాంచి ప్రఖ్యాతులు ఉన్నటువంటి పెద్ద పెద్ద బోధకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా గ్రంథాన్ని రాసినప్పుడు వాళ్ళు ఆ ఆ గ్రంథంలో వాళ్ళు రాసిన ఓన్గా రాసిన మ్యాటరే ఉంటుంది. కానీ అలా లేని ఏకైక గ్రంథం ఏంటంటే సింహగర్జన అనే పుస్తకం అన్నమాట. అందులో రాసిందంతా సాధారణంగా కొత్తగా తెలుసుకునే వాళ్ళు పిడి సుందర్రావు గారే ఇదంతా రాశారేమో అనుకుంటారు. కానీ ఆయన రాసింది కాదు అది. ఆయన కనిపెట్టినటువంటి పాఠాలు కావవి. చాలామందికి తెలియని వాళ్ళకి ఇది ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం అన్నమాట. కావాలంటే మీరు ఎవరినైనా అడగండి, డైరెక్ట్గా పిడి సుందరరావు గారినైనా అడగండి, ఆ యూనివర్సిటీలో నిజంగా యథార్థంగా ఉన్న వ్యక్తులను ఎవరినైనా అడగండి, వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా ఈ విషయం అందరికీ తెలిసిన మాటే అన్నమాట. అయితే ఎవరు రాశారు వాళ్ళు అంటే అలా రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సుమారు ఆ ఇరవై మూడు సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల ఒకటి రెండు ఆ సంవత్సరంలో, రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ సంవత్సరంలో అక్కడ నేను నేను కూడా వెళ్ళాను అనమాట. ఆ టైంలో నేను కూడా అక్కడ ఆ యూనివర్సిటీలో నేను కూడా చదువుకున్నాను అనమాట. రెండు వేల నుంచి అక్కడ ఉన్నాను నేను అప్పుడు. అయితే రెండు వేల ఒకటి రెండు వేల రెండు ఆ సంవత్సరంలో ఆ మధ్యకాలంలో అక్కడ ఉజ్వల సంజీవరావు గారని ఉండేవాళ్ళు అనమాట. ఒక దైవజనులు, ఉజ్వల సంజీవరావు ఆయన పేరు. ఆయన అక్కడ ఉన్నప్పుడు ఈ సైన్స్కి సంబంధించిన పాఠాలు, ఏది చంద్రుడు, కాంతి, సూర్యుడు, ఇలా తర్వాత సైన్స్ ఎప్పుడు ఏ విషయం ఎప్పుడు చెప్పింది, శాస్త్రవేత్తలు ఎప్పుడు చెప్పారు అనే విషయాలు ఉంటాయి కదా సింహగర్జనలో. ఆ సైన్స్కు సంబంధించిన మ్యాటర్ అంతా రాసింది ఆయనేనమాట. ఆ పాఠాలన్నీ బోధించింది ఆయనే అనమాట.
ఇకపోతే అదే టైంలో మరి బొంకూరు జాన్ గారు హైదరాబాద్లో ఇప్పుడు సేవ చేస్తున్నారు కదా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ తరఫున, ఆ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బైబుల్ టెక్నాలజీ అని స్థాపించి ఆయన సపరేట్గా సేవ చేసుకుంటున్నారు అనమాట. ఆయన ఆ టైంలో అక్కడ ఆయన శిష్యుడుగా ఉన్నారనమాట. అప్పుడు మొదట్లో మొట్టమొదటి శిష్యులు వీళ్ళందరూ. ఆయన అక్కడ ఉన్నప్పుడు చాలా పాఠాలు రాశాడు ఆయన. ఈయన కూడా సపరేట్గా బుక్ రాశాడు అనమాట. జాన్ గారు కూడా నాకు తెలిసి మూడు నాలుగు పుస్తకాలు రాశారు ఆయన. అక్కడ ఉన్నప్పుడు ఆయన చెప్పిన పాఠాలని సింహగర్జనలో రాశారనమాట. పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ అనే పాఠం బొంకూరు జాన్ గారు రాసింది అనమాట. ఆయన థీసిసే అది, ఆయన ఆర్టికలే అది, దాన్ని అందులో ప్రచురించారనమాట. బొంకూరు జాన్ గారు ప్రత్యేకంగా ఒక చిన్న పుస్తకం, పెద్ద పావురం రెక్కలతో ఉంటుంది ఆ పుస్తకం మీద, ఆ అట్ట మీద ఆ బొమ్మ పావురం బొమ్మ ఉంటుంది అనమాట. పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ అని ఇదే టైటిల్ ఉంటుంది. జాన్ గారు ప్రత్యేకంగా ఆ బుక్ని ప్రింట్ చేయటం కూడా జరిగింది. అదే పాఠం యాజ్ it is గా సింహగర్జనలో రాశారు. ఇకపోతే మానవుడు కారణ జన్ముడా అనే ఫేమస్ ఆ పాట కూడా ఉంది దాని మీద. అలాగే ఆ ప్రసంగాన్ని కూడా చాలా చోట్ల చెప్తా ఉంటారు. ఆ ప్రసంగం రాసింది ఎవరంటే, ఆ ఆర్టికల్ రాసింది ఎవరంటే బొంకూరు జాన్ గారే. మానవుడు కారణ జన్ముడు అనే విషయం. అంతేకాదు, మానవ జన్మ రహస్యం అనే పాఠం ఉంది కదా, ఆ మానవ జన్మ రహస్యం అనే పాఠాన్ని మొట్టమొదటిగా అక్కడ నేర్పించింది, బోధించింది కూడా బొంకూరు జాన్ గారే. సో ఆయన పాఠాలు అనమాట. ఇలాగా వరాలు కానీ, పరిశుద్ధాత్మ సంబంధించిన వరములు వరాలు అనే అంశం మీద ఉన్నటువంటి లెసన్స్ కానీ అవన్నీ కూడా బొంకూరు జాన్ గారు రాసినటువంటిది. అలాగే ఇంకా సత్యవేద సాగర్ గారు రాసిన కొన్ని పాఠాలు అందులో ఉన్నాయి. అలాగే ఈ మధ్యనే ప్రకటించినట్టుగా నాకు తెలియదు, ఆయన ప్రకటించిన తర్వాత నాకు తెలిసింది. అదేంటంటే వికేఆర్ గారు రాసిన కొన్ని పాఠాలు పాతాళానికి సంబంధించినవి కూడా ఆ సింహగర్జనలో ఉన్నాయని చెప్పుకొచ్చారనమాట ఆయన. ఇలాగా ప్రియులారా, సింహగర్జన అనే గ్రంథంలో అదంతా పిడి సుందర్రావు గారు ఏదో పరిశోధించి బయటికి వెలికి తీసినటువంటి పాఠాలేమి కాదు. అందులో ఉన్నటువంటి ఆయన శిష్యుల కింద ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా కనిపెట్టి రాసినటువంటి పాఠాలే సగానికి సగం అవే ఉంటాయి అన్నమాట అందులో. ఎందుకు ఈ విషయాన్ని నేను ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నాను అంటే, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి. ఏంటి ఆ సందర్భం అంటే, పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ అనే ఆ పాఠాన్ని చెప్పింది అక్కడ మొట్టమొదటిసారి ఈ బిఓయు వాళ్ళందరికీ నేర్పించింది కూడా బొంకూరు జాన్ గారు మాత్రమే. అయితే ఆయన సపరేట్గా ఒక పుస్తకాన్ని కూడా రాశారు. ఇంకా ఏవో రాశారు కొన్ని, నాకు గుర్తుండి ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఎప్పుడో ఆయన రక్షణ టీవీలో ఒక డిబేట్కి పిలిచారు జాన్ జాన్ గారిని, బొంకూరు జాన్ గారిని, ప్రవీణ్ పగడాల, అలాగే తర్వాత ఆ ఎండి గారు ఉన్నారు కదా, బెన్హరా ఎంతో ఉండే ఆయన పేరు, ఆ బెన్హర్ గారు, తర్వాత ప్రవీణ్ పగడాల గారు, అలాగే జాన్ గారు ఒక డిబేట్ చేశారు. కావాలంటే మీరు యూట్యూబ్లో చూడండి ఉంటుంది. అందులో జాన్ గారే చెప్తారు, అందులో కావాలంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. Everything whatever I'm saying is verifiable.
సో అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అందులో ఆయన చెప్పాడు, ఈ గ్రంథం నేను పిడిసుందరరావు గారి దగ్గర ఉన్నప్పుడు రాశానండి, ఇప్పుడు దీన్ని విత్డ్రా చేసుకుంటున్నానని. ఇంకొక గ్రంథం, ఇది కాదు, పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ అనే బుక్ కాదు, ఇంకొక బుక్ ఆయన విత్డ్రా చేసుకున్నాడు. ఇది తప్పండి, అక్కడ ఉన్నప్పుడు ఎట్లా తప్పు చెప్పాను, ఇప్పుడు అది తూచి అని చెప్పేశాడు ఆయన. కావాలంటే మీరు చూడండి కూడా, అందులో ఉంటుంది. అది ఎలాగైతే తూచని ఒప్పుకున్నాడో ఇది కూడా తూచే యాక్చువల్గా, కాకపోతే దీన్ని ఇంకా నెత్తినేసుకొని భుజాల మీద వేసుకొని జాన్ గారు ప్రకటిస్తున్నారు, అలాగే బీఓఈవైలో కూడా దీన్ని టీచ్ చేస్తా ఉన్నారు. ఇది అట్టర్లీ రాంగ్ డాక్ట్రిన్ అనమాట, అన్బిబ్లికల్ అనమాట, అన్స్క్రిప్చరల్ అనమాట. ఇది వాక్యానికి విరుద్ధమైనటువంటి బోధ అనమాట. ఏంటా బోధ అనంటే, ఈరోజు పరిశుద్ధాత్మ వరాలు లేవని, అన్య భాషా వరము కానీ, ప్రవచన వరము కానీ, స్వస్థత వరాలు కానీ ఇవేమి లేవని, మొదటి శతాబ్దంలో ఆగిపోయాయి అని, మనం పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ బాప్తిస్మం మనం పొందవలసినటువంటి అవసరత లేదని వీళ్ళు ఘంటాపదంగా వాదిస్తూ ఉంటారన్నమాట. ఆ బోధ ఇప్పటికి కూడా వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వాళ్ళు ఎందుకు పరిశుద్ధాత్మ వరాలు లేవు అంటున్నారంటే, వరాలు ఆగిపోయాయి మొదటి శతాబ్దంలోనే అని ఎందుకు అంటున్నారు అని అంటే, ముందు అసలు పరిశుద్ధాత్మ అభిషేకం పొందాల్సిన అవసరం లేదని నమ్ముతున్నారు కాబట్టి, ఇంకా అభిషేకం లేకపోతే ఈ వరాలేమీ ఉండవని, ఇంకా అన్య భాషా వరం కానీ, ప్రవచన వరం కానీ, స్వస్థత వరం కానీ, అద్భుతాలు చేసే వరం కానీ, ప్రవచించే వరం కానీ ఇవన్నీ ఉండాలి అని అంటే పరిశుద్ధాత్మ అభిషేకం ఉండాలన్నమాట. పరిశుద్ధాత్మ పొందుకోవటం అనేది ఉండాలన్నమాట. సో పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ పొందుకోవటం అనేది లేదు కాబట్టి, లేదని ముందు చెప్పేస్తే ఇవన్నీ ఇక లేవు అని ఈజీగా కొట్టేయచ్చు అనే ఒక దురుద్దేశంతో పరిశుద్ధాత్మ ముసుగులో ఈరోజు జరుగుతున్నదంతా భ్రష్టాత్మ చేసే కార్యాలే తప్ప నిజానికి పరిశుద్ధాత్మ చేస్తున్నటువంటి కార్యాలు కావు అని పరిశుద్ధాత్మను దూషిస్తూ ప్రసంగాలు చేస్తూ ఉన్నారన్నమాట. ఈరోజు ఎవరైనా స్వస్థతలు చేస్తే ఇది వారిలో ఉన్న భ్రష్టాత్మ, భ్రమపరచు ఆత్మ తప్ప పరిశుద్ధాత్మ కాదంటున్నారు. ఎవరైనా అన్య భాషలు మాట్లాడితే ఇది భ్రమపరచు ఆత్మ, భ్రష్టాత్మ అంటున్నారు తప్ప పరిశుద్ధాత్మ అని చెప్పట్లేదు. ఎవరైనా ప్రవచిస్తే, ప్రవచన వరం కలిగిన వారు ఉంటే వారిని కూడా దూషిస్తున్నారు. ఇవేమి లేవు, ఆగిపోయాయి అంటున్నారు. ఏమంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకు, ఇవన్నీ నేను తేల్చేద్దాం ఈరోజు మనం. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమనంటే, పరిశుద్ధాత్మ వరాలు కానీ, ప్రవచన వరము కానీ, తర్వాత స్వస్థపరిచే వరము కానీ, అద్భుతములు చేసే వరము కానీ, అన్య భాష వరము కానీ, ఇవన్నీ ఎప్పటికీ ఆగిపోవు. ఎప్పుడు దాకా కొనసాగుతాయంటే యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో వచ్చేంత వరకు ఈ వరాలన్నీ కూడా కొనసాగుతాయి. ఇది అల్టిమేట్ స్టేట్మెంట్ అన్నమాట. ఈ పరిశుద్ధాత్మ ఈ వరాలన్నీ కూడా, వీటిలో జ్ఞానవాక్యము, బుద్ధివాక్యము ఇవన్నీ ఉన్నాయి. కొన్ని ఇప్పుడు జ్ఞానవాక్యం, వివేచన వాక్యం, బుద్ధివాక్యం నీకు నాకు అందరికీ ఉంటుంది. మరి కొన్ని ఉండి కొన్ని ఆగిపోవటం ఏంటి? ఇది చాలా విడ్డూరంగా ఆగితే అన్నీ ఆగిపోవాలి.
ఏమంటే వివేచన వరం కూడా ఉండకూడదు, బుద్ధి వాక్యం కూడా ఉండదు, జ్ఞానవాక్యం కూడా ఉండదు. అప్పుడు మనం చెప్పేదంతా అబద్ధం అయిపోద్ది కదా. బుద్ధి లేని మాటలు, జ్ఞానం లేని మాటలు, వివేచన లేని మాటలే అవుతాయి తప్ప. అంటే కొన్ని వరాలేమో ఉండి వాళ్ళకి ప్రతికూలంగా ఉన్నటువంటి వాళ్ళ బోధలు అకామిడేట్ చేయలేనటువంటి సంగతులను తీసుకొని ఇవి ఆగిపోయాయని చెప్పటం అన్యాయమైనటువంటి వక్రీకరణ అన్నమాట. వక్ర భాష్యమే తప్ప అది సరి అయినటువంటి వ్యాఖ్యానం కాదనమాట. కాబట్టి మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ వరాలన్నీ కూడా ఖచ్చితంగా యేసు ప్రభు వారు వచ్చేంత వరకు సంఘ క్షేమాభివృద్ధి కోసమే దేవుడు ఈ వరాలను ఇచ్చాడు కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఈ విషయాన్ని దయచేసి మనం ఎవరు కూడా మర్చిపోకూడదు. ఒక విషయం మీకు గుర్తు చేస్తాను ఏంటంటే, ప్రతి దాంట్లో కల్తీ ఉంటుందండి. అయితే వీళ్ళు లేదని చెప్పడానికి వీళ్ళు చెప్పే రుజువులు ఏంటంటే, కొన్ని మోసాలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది అన్య భాషా వరం లేకపోయినా అదేదో విచిత్రమైనటువంటి భాషలు పలుకుతున్నట్టు పలికి నాకు కూడా వరం ఉందని అనిపించుకోవటం కోసం కొంతమంది మోసాలు చేసేవాళ్ళు అక్కడక్కడ ఉంటారు. కొంతమంది అబద్ధ ప్రవచనాలు చెప్పి ప్రవచన వరం లేకపోయినా పది మందిలో గుర్తింపు కోసం దేవుడు అతన్ని వాడుకుంటున్నాడని, అతనిలో ప్రవచన వరం ఉందని, అనేకులు నన్ను ప్రత్యేకంగా చూడాలని, ఒక ప్రత్యేక గుర్తింపు సంఘంలో నాకు రావాలని దురుద్దేశంతో కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది స్వస్థతావరం లేకపోయినా సొమ్ము చేసుకోవటం కోసమో, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవటం కోసమో, తక్కువ టైంలో గొప్పవాడిగా ఎదగటం కోసమో, ఇంకే కారణాలు ఏవైనా ఉండవచ్చు, మోసము చేసి స్వస్థతలు ఉన్నాయని మోసం చేసే వ్యక్తులు కూడా ఖచ్చితంగా ఉన్నారు. దీన్ని ఎవరూ కాదనలేరు. ఉన్నంత మాత్రాన ఆ కల్తీ వ్యక్తులు అక్కడక్కడ అడపాదడప ఉన్న వ్యక్తులను బట్టి అది బేస్ చేసుకొని నువ్వు సాధారణీకరిస్తే, జనరలైజేషన్ చేసేసి ఒక సిద్ధాంతాన్ని స్థాపిస్తే ఎట్లా? క్రైస్తవం అసలు అసలు మొత్తానికే వరాలు లేవని, స్వస్థ వరాలు లేవని, పరిశుద్ధాత్మ వరాలు లేవని, ఏమండి అన్య భాషా వరం లేదని, ప్రవచన వరం లేదని అసలు మొత్తానికే కొట్టేస్తే ఎట్లా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు అన్నిల్లో చాలామంది క్రైస్తవులు ఏమని ప్రశ్నిస్తుంటారు తెలుసా? మీకు అందరికీ ఈ విషయం తారసపడి ఉండొచ్చు, మీకు అందరికీ తెలిసిందే కూడా. ఏమని చెప్తుంటారంటే, పాస్టర్లందరూ దొంగలండి, మోసగాళ్ళండి, వీళ్ళు వీళ్ళు చేసేదంతా మాయ అండి అని అరటికాయలు ఇచ్చేవాళ్ళని, యాపిల్ కాయలు ఇచ్చేవాళ్ళని ఇట్లా కొంచెం కొంతమంది చేస్తుంటారు కదా వాక్య విరుద్ధంగా. అలాంటి వారిని పట్టుకొని క్రైస్తవం మొత్తాన్ని దూషిస్తున్నప్పుడు మనలా మనలాంటి వారిలో కొంతమంది విఘ్నులు ఏమని చెప్తారు, ఏమండి అలాంటి కొంతమందిని ఎవరో అక్కడక్కడ చేసే వాళ్ళని పట్టుకొని మీరు క్రైస్తవం మొత్తాన్ని అంటాం మంచిది కాదండి, ఇది లాజిక్ కాదండి, తప్పండి ఇది. అక్కడక్కడ కొంతమంది ఉంటారు, వారిని బట్టి అందరినీ ఒకే తాటికి కట్టేసి క్రైస్తవం అంతా మోసగాళ్ళే అని చెప్పటం మంచిది కాదండి అంటాం కదా మనం.
ఇప్పుడు ఇక్కడ కూడా ఇదే విషయం మిమ్మల్ని నేను అడుగుతున్నా. ఎవరో ఒకళ్ళు ఇద్దరు చేసే మోసాన్ని బట్టి మీరు అసలుకే అసలు ఆ వరాలే లేవు, ఆగిపోయని అట్టెట్లా సిద్ధాంతీకరిస్తారు? ఆ క్వశ్చన్ ఈ క్వశ్చన్ ఒకటే కదా. అక్కడ అనిల్ అడుగుతున్న క్వశ్చన్, నేను ఇక్కడ అడుగుతున్న క్వశ్చన్. ఎవరో మోసం చేశారని, ఎవరో అబద్ధ ప్రవచనం చెప్పారని, ఎవరో పాస్టర్ కాయలు పండ్లు ఏదో ఇచ్చి మోసం చేస్తున్నారని, అసలు స్వస్థత వరాలే లేవు, అన్య భాషా వరమే లేదు, ప్రవచన వరమే లేదని మొత్తాన్ని అసలు లేదని చెప్పటం, మీరు చెప్పేది వాళ్ళు అడిగేది ఒకటి కదా, సేమ్ కదా. వా అక్కడేమో ఒక న్యాయం, అక్కడేమో అలా అడుగుతారా, ఇక్కడ వచ్చేపటికి మీరే ఇలా మాట్లాడతారా? ఇది అన్యాయం కాదు. కాబట్టి ప్రియులారా, ఎందుకు వీళ్ళకి కన్ఫ్యూజన్ వచ్చింది? ఎందుకు వీళ్ళు లేదని చెప్తున్నారు? పరిశుద్ధాత్మ అసలు మనలోనికి ఎలా వస్తాడో వీళ్ళు చెప్తున్నారు అనమాట. వీళ్ళు చెప్పే రిఫరెన్స్ బేసిక్ ఆ వచనం ఏదో ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనాన్ని వీళ్ళు ఉటంకించి చెప్తా ఉంటారు. అపోస్తుల కార్యముల గ్రంథం రెండు ముప్పై ఎనిమిదిలో పేతురు మాట్లాడుతున్నాడు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులకు, అంటే అన్యులకైనా ఇశ్రాయేలుకైనా ఎవరికైనా వర్తిస్తుంది అని చెప్పాడు అన్నమాట. దీన్ని బేస్ చేసుకుని ఆధారం చేసుకుని వీళ్ళు ఏం బోధ చేస్తున్నారంటే, మీరు ఎప్పుడైతే యేసునామంలో బాప్తిసం తీసుకుంటారో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటారో, ఎప్పుడైతే మీరు మారు మనసు పొంది నేను పాపిని గ్రహించి నీటి బాప్తిసం తీసుకుంటారో అప్పుడే ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు మీలోనికి వచ్చేస్తాడు అని చెప్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మీలోనికి వచ్చేస్తాడు అని. ఇక దాని తర్వాత ఇంకా ప్రత్యేకంగా పొందటం మనం ఏం ఉండదు. ఇంకా పరిశుద్ధాత్మ అభిషేకం పొందటం, పరిశుద్ధాత్మ మన మీదికి రావటం ఇట్లాంటిది ఏం జరగదు. ఇంకా ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు మీలోకి వచ్చేస్తాడు. ఇంకా ప్రత్యేకంగా పొందేది ఏమి ఉండదు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మనలో రావటానికి ఏం జరగాలి ముందు తెలుసా? బాప్తీసం తీసుకుంటే చాలు, ఆటోమేటిక్గా without asking he will enter into you. మనం ఎలాంటి అడగకుండానే ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వచ్చేస్తాడు. మనం ప్రత్యేకముగా అడగాల్సినటువంటి పని లేదు అని ఇది చూపిస్తున్నాడు. నిజానికి ఎప్పటి నుంచి ఇప్పుడు నేను ఇలా ఇలా గనుక వాళ్ళు సిద్ధాంతీకరిస్తే ఎన్నో ప్రశ్నల వర్షం కురిపించాల్సి వస్తుంది వాళ్ళ మీద. ఎన్నో ప్రశ్నలు వాళ్ళకి ఇప్పుడు వేయాల్సి వస్తుంది. బాప్తిసం తీసుకున్న వారందరి మీద, బాప్తిసం తీసుకున్న వారందరిలోకి ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేస్తే ఎప్పటి నుంచి బాప్తిసం తీసుకున్న వాళ్ళ మీదకి వస్తాడు ఆయన? మరి చెప్పండి, ఇది దీనికి సమాధానం చెప్పండి. జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉంటున్న వాళ్ళు, ఎప్పటి నుంచి బాప్తిసం తీసుకున్న వాళ్ళలోనికి ఆటోమేటిక్గా వస్తాడు ఆయన?
ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చింది ఎప్పుడు? పెంతెకోస్తు దినాన, అంటే ఫిఫ్టీయత్ డేనా? యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత పది రోజుల తర్వాత మేడగదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె అగ్ని నాలుకలు విభాగించబడినట్లు వాళ్ళ మీదకి దిగి రావటం, అది కూడా అక్కడ ఉన్నటువంటి ఆ మేడగదిలో ఉన్న వారి మీదకి దిగి రావటం మనం చూస్తాం. అంటే అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు. అక్కడి నుంచి ఇంకా ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు కాబట్టి అక్కడి నుంచి బాప్తిసం తీసుకున్న వాళ్ళలోనికి ఆటోమేటిక్గా ఆయన వస్తాడా, లేకపోతే అప్పుడు దాకా బాప్తిసం తీసుకున్న వాళ్ళలో కూడా వస్తాడా? ఎట్లా అర్థం చేసుకోవాలి? బాప్తిసం తీసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేయాల్సి ఉన్నప్పుడు మరి ఈ పరిశు నలభై రోజుల పెంతెకోస్తు దినం కంటే ముందు బాప్తిసం తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారుగా, వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు మరి రాలేదా? లేడా వాళ్ళలో? మరి అసలు ఈ బాప్తిసం, ఈ శిష్యులందరూ బాప్తిసం తీసుకున్నారు కదా అప్పుడే. ఎప్పుడు తీసుకున్నారు? అసలు యేసు ప్రభు వారే ముప్పై ఏట యోహాను దగ్గర తీసుకున్నారు. అంటే మరి యేసు శిష్యులు బాప్తిసం తీసుకోకుండా ఉంటారా చెప్పండి? ఖచ్చితంగా తీసుకునే ఉంటారు కదా. మరి వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడనా రాలేదనా మీ ఉద్దేశం? బాప్తిసం తీసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేయాలి కదా. మరి వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు లేడా ఉన్నాడా? మరి ఉంటే మళ్ళీ ఫిఫ్టీయత్ డేనా మళ్ళీ రావటం ఎందుకు? ఫిఫ్టీయత్ డేనా మళ్ళీ రావటం ఎందుకు? పోనీ లేడంటారా? పరిశుద్ధాత్మ దేవుడు అసలు ఈ లోకంలో ఇంకా రాలేదు, అసలు ఆయన వచ్చిందే పెంతెకోస్తు దినానా, కాబట్టి శిష్యులు బాప్తిసం పొందిన శిష్యుల్లో ఎవరిలో పరిశుద్ధాత్మ లేడని చెప్పగలుగుతారా? లేదా ఈ శిష్యులు అనేక మందికి బాప్తిస్మాలు ఇచ్చారు కదా, మనకందరికి తెలిసినటువంటి మాటే. ఎక్కడుంది? యోహాను సువార్త నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకొని వారికి బాప్తీసం ఇచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువునకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తీసం ఇయ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. సరే, యేసు ఇచ్చాడా? ఆయన శిష్యులు శిష్యులు ఇచ్చాడా? ఎవరైనా ఇచ్చారు. మొత్తానికైతే ఆయన ఆయన సమక్షంలో ఆయన శిష్యులైనా సరే యొర్దాను నదిలో యోహానుతో పాటు బాప్తిసం ఇచ్చారా లేదా? బాప్తిసం ఇచ్చారు కదా. యోహాను కూడా బాప్తిసం ఇచ్చారు కదా చాలా మందికి. యేసు శిష్యులు కూడా చాలా మందికి బాప్తిసం ఇచ్చారు కదా. యేసు ప్రభు వారు కూడా బాప్తిసం పొందుకున్నారు కదా, బాప్తిసం తీసుకున్నాడు కదా. అసలు యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దిగి వచ్చింది కదా. అలాగే ఖచ్చితంగా శిష్యులు కూడా బాప్తిసం తీసుకున్నప్పుడు ఎవరు బాప్తిసం తీసుకున్నా వాళ్ళలోకి పరిశుద్ధాత్మ దేవుడు రావాలా అక్కర్లేదా? రావాలి కదా. అంటే అపోస్తుల కార్యంలో రెండవ అధ్యాయంలో ఉన్నది ఏంటంటే అది ఒక ఆజ్ఞగా చెప్తున్నారు అక్కడ. అప్పుడు ఒక ఆజ్ఞగా స్థిరపరచబడింది. కానీ అంతకు ముందు నుంచే జరుగుతుంది ఏంటి? యేసుప్రభు వారి మీదకే దిగి రావటం ఏంటి? మిగతా వాళ్ళ మీదకి రాదా?
అసలు వీళ్ళందరికీ తెలియనటువంటి ఒక సంగతి ఏంటంటే, అసలు మనం రక్షణ పొందటం అనేదే, మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టటం అనేదే పరిశుద్ధాత్మ దేవుడు మనలో చేసే కార్యం. నువ్వు రక్షణ పొందటం, బాప్తిసం జలాల్లోనికి నిన్ను నడిపించటం ఎవరు చేసిన కార్యమో తెలుసా నీ హృదయంలో? పరిశుద్ధాత్మ దేవుడు చేసినటువంటి కార్యం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తేనే నీకు రక్షణ. నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి రావటం కాదు. నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న నిశ్చయత నీకు ఎప్పుడు వస్తుందంటే, నువ్వు బాప్తిసంలోనికి నడిపించిందే పరిశుద్ధాత్ముడు, నిన్ను ఒప్పించిందే పాపం నుంచి పరిశుద్ధాత్ముడు, పాపం నుంచి లోకం నుంచి నిన్ను ఒప్పించిందే పరిశుద్ధాత్ముడు, బాప్తిస జలాల్లోకి నిన్ను తీసుకెళ్ళిందే, మోటివేట్ చేసిందే పరిశుద్ధాత్మ దేవుడు. అలా ఇదంతా ఈ రక్షణ కార్యాన్ని నీలో జరిగించింది ఆయనే అనే నిశ్చయత నీకు కలుగు చేయటమే బాప్తిసం తీసుకోవటం. అందుకే బాప్తిసం తీసుకోండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరం మీరు పొందుతారని నేను చెప్పాడు. ఎందుకని? పరిశుద్ధాత్మ నాలో ఉంది అనే నిశ్చయత, నాలో ఈ కార్యం చేసిందనే నిశ్చయత నీకు ఎప్పుడు కలుగుతుందంటే నువ్వు రక్షణ పొందిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాతే. ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో రాకుండా ఈ కార్యం జరగదు. కావాలంటే ఎన్నో రిఫరెన్స్లు మీకు నేను చూపిస్తాను, ఒకసారి కోట్ చేస్తాను, దయచేసి జాగ్రత్తగా చూడండి.